శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, నీకు హారతిచ్చిన నిలువెల్ల మ్రొక్కెద శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. నీ పాద సన్నిధులే నిత్య సిరి సంపదలు శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టినా, చేయి నిండా గాజులేసి గజ్జె కట్టినా, పట్టు చీర కట్టిన పగడాలు పెట్టిన ముదుము గొలుపు నీ మొహమే మెరిసెటి తారలు శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. అడుగడుగున మా కండగ నువ్వుండనే, తప్పైనా ఒప్పైనా మమ్ము కానవే శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. జగములోని వైభోగం నీ రూపములో నిండి శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. నిత్యహారతులే గైగొనగరావే శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం.